ఎవరు మేనమామ? జిల్లాలో టాప్ ప్రైవేట్ స్కూల్స్లో దళితులు చదువుకోవటానికి ప్రభుత్వం అవకాశాలు కల్పించే BestAvailableSchools పథకాన్ని లేకుండా చేసి ఆ స్థాయి విద్య అందకుండా చేసిన అతను మేనమామ. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఫ్రీగా కోచింగ్ చెప్పే అంబేద్కర్ స్టడీ సర్కిల్స్ని మూతవేసి అణగారిన వర్గాల విద్యార్థులకు ఉన్నత స్థానాలకు వెళ్లే అవకాశం లేకుండా చేసిన వ్యక్తి మేనమామ. పీజీ వరకు అందే ఫీజు రియంబర్స్మెంట్ని తీసేసి పీజీ విద్యార్థులకు స్కాలర్షిప్స్ను కూడా ఆపేసి అంబేద్కర్ విదేశీ విద్యను జగనన్న విదేశీ విద్య అని పేరు మార్చి అందరికీ అవకాశం లేకుండా టాప్ యూనివర్సిటీస్కు మాత్రమే వర్తింపజేసి అంబేద్కర్ ఆశయాల్ని చంపి ఓట్ల కోసం ఆయన విగ్రహం పెట్టి నేనే మీ మేనమావనంటే ఒప్పుకుందామా లేక ఎత్తి బయటపడేద్దామా?